నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో ఈ వీడియోలో కనపడుతున్న వెహికల్స్ అన్ని సేల్కి అయితే పట్టడం జరిగింది. ఇందులో ఒక దోస్తు బండి వచ్చేసి అమ్మేశారు, మిగతా అన్ని సేల్కి పట్టడం జరిగింది. నేను ఈ వీడియో ఇట్లా క్లారిటీగా మీకు డీటెయిల్స్ అనేది పీస్ టు పీస్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మీరు వీడియో చివరికి చూస్తే మీకు క్లారిటీగా అనేది తెలుస్తుందండి. ఇక వీడియోలో విషయానికి వచ్చేస్తే ఈ బండి కనపడుతుంది, ఇది వచ్చేసి TATA Ace gold plus, gold కాదు ఇది గోల్డ్ ప్లస్ అండి. మీకు 6,50,000 ఉంటుంది దీని షోరూమ్ రేటు. ఇది వచ్చేసి 22 మోడలు. ఇది తిరిగిన కిలోమీటర్లు వచ్చేసి 10,000 నడిచిందండి. ఇది బండి 18,000 కిలోమీటర్లు తిరగడం జరిగింది. ఇది ధర వచ్చేసి 3,50,000 చెప్తున్నారు. టైర్లు కూడా అన్ని పీస్ టు పీస్ అన్ని షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి, ఎటువంటి చేంజెస్ అనేవి లేవు బండికి. మీకు చూసిన ఎక్సలెంట్గా ఉండటం జరిగింది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ధర చెప్పాను కానీ 3,50,000 చెప్తున్నాను. దీనికైతే ఇన్సూరెన్స్ ట్యాక్స్లు అన్నీ క్లియర్ అయిన ఎటువంటి పెండింగ్లు అయితే లేవు. అదేవిధంగా రెండో బండి విషయానికి వచ్చి ఇది కనుక్కుంటుంది కదా, ఇది వచ్చేసి 14,000 కిలోమీటర్లు తిరగడం జరిగిందండి. బాక్స్ ఇది మీకు ఆర్సీలో కూడా అటాచ్డ్ టు బాక్స్ అని ఉంటుంది. మీకు ఇది 2022 మోడలు. ఇది తిరిగిన కిలోమీటర్లు వచ్చేసి 13,000 కిలోమీటర్లు తిరగడం జరిగింది. దీని ధర కూడా 3,50,000 అయితే చెప్తున్నారు. 3,50,000కి అయితే కస్టమర్ రెండు బళ్ళు ఏదైనా సరే 3,50,000, 22 మోడల్స్. అదేం ఓపెన్ బాడీ, ఇదేం క్లోజ్డ్ బాడీ. కాబట్టి మీకు ఎవరు కావాలంటే ఓనర్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. దీనికి కూడా 4 షోరూమ్ టైర్లు ఉంటాయి. బండి బాక్స్ కూడా చాలా హైట్ ఉంటుంది. బాక్స్ ఒకసారి బాక్స్ కూడా చాలా హైట్ ఉంటుంది. మీకు నార్మల్ బాక్సులతో పోలిస్తే మీకు బాక్స్ కట్టాలన్నా కానీ 70-80 వేలు లక్ష రూపాయల లోపు ఉంటుంది బాక్స్. బండి 6,50,000 ఉంది ప్రజెంట్ మార్కెట్లో కొత్త బండి. మీకు 3,50,000 అంటే సగం రేటుకి మీకు బండి అనేది వస్తుంది. అదేవిధంగా కనపడుతుంది ఈ ఆటో వచ్చేసి 22 మోడల్ అండి. ఇది కేవలం మీకు ఈ మన ఛానల్ తరఫున 1,05,000కి అయితే ఇచ్చేస్తా అని చెప్పారు ఈ కస్టమరు. పేపర్లు అన్నీ క్లియర్ ఉన్నాయి, ఎటువంటి పెండింగ్ లేవు. గ్యాస్ సిఎన్జి వెహికల్ అండి ఇది, 22 మోడల్. టైర్స్ అనేది రన్నింగ్ కండిషన్లో ఉండటం జరిగింది. టైర్స్ ఒకటి బ్యాక్ టైర్స్ ఒకటి వేసుకోవాలి. రన్నింగ్ కండిషన్లో ఉంది. 1,05,000 చెప్తున్నారు. సిఎన్జి వెహికల్, ఎల్పిజి కాదు. మీకు కేజీకి 50 కిలోమీటర్గా ఈ కనపడుతున్న వీడియోలో ఈ ట్రాక్టర్ వచ్చేసి Sonalika RX DI 42 international vehicle Sonalika అది. దీని మోడల్ వచ్చేసి 2022 మోడల్. దీని ధర వచ్చేసి 3,50,000 చెప్తున్నారు. రన్నింగ్ కండిషన్ ఉండటం జరిగింది. ఎటువంటి రిపేర్లు లేవండి. దీని టైర్లు అయితే వాంటెడ్ అన్ని టైర్లు వేసుకోవాలి మీరు. బండి అయితే ఎక్కడ ఆయిల్ లీకేజ్ అలాంటి ఏమీ లేవు. చాలా క్లాస్గా అయితే ఉండటం జరిగింది. దీనికి చూస్తున్నారు కదా బండి. మీరు ఇవన్నీ లైవ్లో ఇప్పుడు తీసిన వీడియో అండి, ఇది పాత వీడియో అయితే కాదు. నేను లైవ్లో అనేది షూట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైనా కంపల్సరీ కావాలనుకుంటే ఓనర్ నెంబర్ టైటిల్లో పెడతాను, ఓనర్ని కాంటాక్ట్ అవ్వండి. మీకు మళ్ళీ లేట్ చేస్తే మీకు ఈ బళ్ళు మిస్ అయితే తర్వాత ఇబ్బంది పడాలి. మన ఛానల్లో పెట్టిన ఎక్కువ రోజులు అయితే బళ్ళు ఉండవు, కాబట్టి అదొకటి గమనించాలి మీరు. ఇకపోతే ఈ వీడియోలో ఈ బండి కనపడుతుంది అంటే దోస్త్ ప్లస్ దోస్త్ బండి. ఈ దోస్త్ బండి వచ్చేసి మేము ఇది 2022 మోడల్ 6,15,000కి అయితే ఇది సేల్ అయిపోయిందండి, అమ్మేశారు. ఇది మన ఖమ్మం వాళ్ళు అయితే కొనుక్కోవడం జరిగింది. అదేవిధంగా ఈ బండి విషయానికి వచ్చేస్తే ఇది 2024, ఇదేమో 2024.
బొలెరో మ్యాక్సీ పికప్ 24 మోడల్ అండి. ఇది 7 నెలల బండి. ఈ తిరిగిన కిలోమీటర్ దాదాపు చాలా తక్కువ కిలోమీటర్ తిరగడం జరిగింది. 5,000 6,000 తిరిగిందండి. బండి అయితే షోరూమ్ కండిషన్ పీస్ ఉన్నట్టు ఉంటుంది మీకు లైవ్లో చూసుకున్నట్లయితే. దీని ధర వచ్చేసి 7,10,000 అయితే చెప్తున్నారు. 7,10,000 అయితే కస్టమర్ ఇచ్చేస్తా అని చెప్పారు. ఒకసారి బండి వ్యూ కూడా చూసుకున్నట్లయితే మీకు చాలా క్లాస్గా ఉంటుంది. ఎక్కడ యాక్సిడెంట్ అయితే అవ్వలేదు. ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది, అది కూడా మీకు పెద్ద ప్రాబ్లం అయితే లేదు. బండి అయితే చాలా క్లాస్గా ఉండడం జరిగింది, టైర్లు అవన్నీ. కాబట్టి మీరు ఎవరికైనా కంపల్సరీ కావాలనుకుంటే మీరు ఎర్లీగా మీరు తీసుకుంటే మీకు బాగుంటుంది. మీరు లేట్ చేసే కొద్దిగా మీరు బళ్ళనే వెళ్ళిపోతే తర్వాత మళ్ళీ బండ్లు ఎలాంటివి పెట్టాను అంటే నేను మళ్ళీ టైం పడుతుంది. పోతే ఈ వీడియోలో కనపడుతుంది ఇది వచ్చి ఇంట్రా పికప్ V50 అండి. ఇది V50 అంటే మీకు బడా దోస్తు అంత పెద్దగా ఉంటుంది, V30 V20 కాదు. మీకు ఈ బండి మోడల్ వచ్చేసి ఇప్పుడు ఇది 7 నెలలు షోరూమ్ నుంచి డెలివరీ అయ్యి 24 మోడల్ 7 నెలలు అవుతుందండి ఈ నెలతో. ఈ దీన్ని తిరిగిన కిలోమీటర్లు వచ్చి 20,000 కిలోమీటర్లు తిరగడం జరిగింది. అదేవిధంగా దీనికి పీస్ టు పీస్ మీకు చూపించడం జరుగుతుంది. సీల్ పీస్ ఉన్నట్టుంది షోరూమ్ పీసు. మీకు దాదాపు ఇది కొనాలంటే 11 లక్షలు అవుతుంది మీకు షోరూమ్ ప్రైస్. మొత్తం కడ్డీ లైన్ కట్టాలి, చిలకలూరిపేట బాడీ కూడా మంచి హెవీగా ఉండటం జరిగింది. దీని ధర వచ్చేసి కస్టమరు 7,30,000 అయితే చెప్తున్నారండి. 7,30,000 అయితే ఈ కస్టమర్ అనేది బండిని అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎవరికైనా కావాలనుకుంటే దీనికి టైర్లు కూడా చూస్తున్నారు కదా, టైర్ల కండిషన్ కూడా చాలా క్లాస్గా ఉండటం జరిగింది. 7,30,000 చెప్తున్నారు. 7 నెలల బండి అండి. మీకు దాదాపు షోరూమ్ ప్రైస్లో మీకు 4 లక్షల దాకా తగ్గుతుంది. కాబట్టి ఎవరికైనా కంపల్సరీ కావాలనుకుంటే కాంటాక్ట్ అండి. 20,000 తిరిగింది. అదేవిధంగా ఈ వీడియోలో ఈ బండి కదా, ఈ బండి వచ్చేసి బడా దోస్తు L4 అండి. ఇది L2 కాదు, L4 డెఫైల్ ఉంటుంది. ఇది వచ్చేసి 30,000 కిలోమీటర్లు తిరగడం జరిగింది. ఇది కూడా బాడీ రీసెంట్గా కట్ చేయడం జరిగింది. తిరిగిన కిలోమీటర్లు వచ్చేసి 32,000 కిలోమీటర్లు తిరగడం జరిగింది. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉండడం జరిగింది. అంటే షోరూమ్ టైర్లు కూడా చాలా చక్కగా ఉండడం జరిగింది. ఎక్సలెంట్గా ఉన్నాయి టైర్లు. మీకు టైర్లు కూడా ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. BS6 vehicle ఇది. ఇవన్నీ BS6 అండి మ్యాక్సిమం అన్నీ ఇప్పుడు వచ్చే అన్నీ అవే కదా 2019 తర్వాత. దీని ధర వచ్చేసి కస్టమర్ 7,50,000 అయితే చెప్తున్నారు. 7,50,000 అయితే ఫైనల్గా మీకు ఈ బండి అనేది రావడం జరుగుతుంది. ఈ 32,000 తిరిగిందండి. కాబట్టి ఎవరికైనా కంపల్సరీ కావాలనుకుంటే ఓనర్ని కాంటాక్ట్ అవ్వండి. అదేవిధంగా ఈ బండి విషయానికి వచ్చేస్తే ఇంట్రా V30 vehicle ఇది వచ్చేసి ఇంట్రా V30 2021 model. దీని ధర వచ్చేసి కస్టమర్ 4,50,000 చెప్తున్నారు. ఇది తిరిగిన కిలోమీటర్లు వచ్చేసి 30,000 కిలోమీటర్లు తిరగడం జరిగింది. ఇది అయితే క్లోజ్డ్ బాడీ అండి, ఓపెన్ బాడీ కాదు. వెనక మీకు బాక్స్ టైప్ వస్తుంది. మీకు వైన్ షాప్కైనా బ్రెడ్లకైనా బేకరీలకైనా మీకు దాదాపు మేము 15 బళ్ళు దాకా మేము బాక్స్ వెహికల్స్. కాబట్టి మీకు ఎవరికైనా కంపల్సరీ కావాలనుకుంటే ఓనర్ నెంబర్ నేను టైటిల్లో పెడతాను, కాంటాక్ట్ అవ్వండి. 3,50,000కి అయితే 4,50,000 అండి, సారీ 3,50,000 కాదు, కస్టమర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైనా కంపల్సరీ కావాలనుకుంటే ఓనర్ని కాంటాక్ట్ అవ్వండి. ఈ బండ్లు ఏ బండి కావాలన్నా కానీ మీరు ఎమర్జెన్సీ కాంటాక్ట్ అయితే మీకు అనేది లభిస్తుంది. మళ్ళీ బళ్ళు పోయాక ఇబ్బంది పడకుండా ఉంటే, బళ్ళు పోయాక ఇబ్బంది పడుకోకుండా ఉండండి దయచేసి. ఇప్పటివరకు చెప్పిన ఈ డీటెయిల్స్ అన్ని మీకు క్లారిటీగా అర్థమైనాయి అనుకుంటున్నాను. ఒకవేళ ఏమైనా అర్థం కాకపోతే ఓనర్ కాంటాక్ట్ చేసి వివరంగా కనుక్కోండి. అలాగే వీడియో చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఏదైనా సరే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో పెట్టండి, నేను రిప్లై అనేది కన్ఫర్మ్గా ఇస్తాను. ఇవైతే నేను చెప్పిన ప్రైజ్లు అనేవి మ్యాక్సిమం ఫిక్స్డ్ ప్రైజ్లు అండి. ఎందుకంటే మీరు బయట కొంటే పేపర్లు సరిగ్గా ఉండవు, ఏ బళ్ళకి యాక్సిడెంట్ వెహికల్స్ ఉంటాయి. మన దాంట్లో జెన్యున్ వెహికల్స్ ఉంటాయి. అలాగే పేపర్స్ కూడా జెన్యున్గా చేంజ్ చేసి ఇస్తాము. ఎటువంటి ఫైనల్స్లు ఉండవు వెహికల్కి. మీరు ఫైనల్స్ కావాలన్నాక మీకు ఫైనల్స్ అందుబాటులో కూడా మన దగ్గర అందుబాటులో ఉంది. కాబట్టి ఎవరికైనా కంపల్సరీ కావాలనుకుంటే ఉన్న లొకేషన్ వచ్చేసి మహబూబాద్ అంటే మహబూబాద్ తెలంగాణ. వరంగల్ నుంచి 90 కిలోమీటర్లు ఉంటుంది, ఖమ్మం నుంచి 40 కిలోమీటర్లు అయితే ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇందులో ఏ వెహికల్ కావాలన్నా కానీ మీరు ఓనర్ కాంటాక్ట్ చేసుకొని మాట్లాడుకుంటే మీకు తొందరగా అనేది వెహికల్ అనేది లభిస్తుంది. దయచేసి ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడే వాళ్ళకు ఉంటే వాళ్ళకి షేర్ చేయాలని అనుకుంటున్నాను నేను. Thank you.